సత్యకామ జాబాల కథ. చతుష్కల విశిష్ట చతుష్పాద బ్రహ్మ ఉపాసన గురించి చెప్పేటప్పుడు Chandogyopanshat జాబాల కథ చెప్తుంది. ఇది కూడా గురు శిష్యుల సంవాద రూపంలో నడుస్తుంది. శిష్యుడు సత్యకామ జాబాల, గురువు హరిద్రుముడు. ఈ ఖండాలను సత్యకామ జాబాలోపాఖ్యానం అంటారు. సత్యకామ జాబాల చిన్నపిల్లవాడు. అతను వేదాలను నేర్చుకోవాలనుకున్నాడు. తండ్రి చనిపోయాడు. తల్లి పేరు జబల. నేను గురువు వద్దకు వెళ్తాను, నా గోత్రం ఏమిటి అని అడిగాడు. తల్లి తనకు తెలియదని, తనకు సపర్యలతోనే కాలం గడిచిపోయేదని, భర్త చిన్న వయసులోనే చనిపోయాడని చెప్పింది. అదే విషయం పోయి గురువుకు చెప్తే గురువు అతను సత్యం చెప్పినందుకు అతన్ని మెచ్చుకుని అతనికి విద్య నేర్పుతానన్నాడు. సత్యం పలికాడు కాబట్టి అతను ఉన్నతమైన వంశానికి చెందినవాడై ఉండాలని, అంటే బ్రాహ్మణుడై ఉండాలని అన్నాడు. బ్రాహ్మణుడంటే గుణబ్రాహ్మణునిగా తీసుకోవాలి. సత్యకాముని తల్లి తనకు గోత్రం తెలియదన్నందుకు కొంతమంది ఆవిడ మంచిది కాదని, సత్యకాముని పుట్టుక మంచిది కాదని వక్రభాష్యం చేస్తారు. కానీ శంకరాచార్యులు ఇందులో వ్యతిరేకార్థం తీయకూడదని, భర్తకు సేవ చేయటంలో అంకితమైపోయిందని అంటారు. శంకరాచార్యులు రాసిన భాష్యానికి ఆనందగిరి వివరణ రాశారు. దాన్ని టీకా అని రాసిన ఆనందగిరిని టీకాకారులని అంటారు. పరిచార చిత్తవశాత్ లజ్జావశాత్ తానపృష్టవతి అన్నారు ఆనందగిరి. సేవ చేయటంలో లీనమైపోవటం వల్ల, సిగ్గు వల్ల, దుఃఖం వల్ల గోత్రం పట్టించుకోలేదు తప్ప ఆమె శీలవతి కాదనకూడదు అంటారు ఆయన. కథలో గ్రహించాల్సిన విషయాలు సత్యకామ సత్యం చెప్పిన విధానం, ఆ తర్వాత అతను చూపిన శ్రద్ధ, తపస్సు, గురుభక్తి. గురువు అతని సత్యవాక్కుకు మెచ్చి ఉపనయనం చేసి నీకు విద్య నేర్పుతాను, కానీ ముందు వెళ్ళి ఈ ఆవులను మేపుకు రమ్మని పంపుతాడు. దాంట్లో గురువు మాట మీద శ్రద్ధ కనబడుతుంది. అతను మొక్కుబడిగా తీసుకువెళ్లకుండా ఆ ఆవులు 1000 అయ్యేదాకా తిరిగి రానన్న కఠిన నిర్ణయం తీసుకుని వెళ్ళాడు. దానివల్ల అతని తపస్సు తెలుస్తుంది. అలా ఎన్నాళ్ళో ఆవులు మేత మేసేటట్టు చూసేవాడు. సాయంకాలం అయ్యేసరికి ఒక చోట కట్టి తను నిత్యకర్మ చేసుకునేవాడు. అలా ఒక సాయంకాలం చేస్తుండగా ఒక ఎద్దు వచ్చి, ఇప్పుడు మేము 1000 అయ్యాము, మమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అని చెప్పింది. ఎద్దు ఎలా మాట్లాడగలదు? శంకరాచార్యులు మాట్లాడింది ఎద్దు కాదని, అతని శ్రద్ధ, తపస్సు, బ్రహ్మచర్యం వల్ల దేవతలు అతన్ని మెచ్చి ఎద్దు ద్వారా మాట్లాడారని చెప్తారు. ఇక్కడ మాట్లాడింది వాయుదేవత. దీని ఉద్దేశం గురుభక్తి ఉంటే ఆచార్యుడు ఎదురుగా ఉన్నా లేకపోయినా కూడా దేవుడు ఏదో రూపంలో దీవిస్తాడు అని అర్థం. వాయుదేవత నీ సేవకు మెచ్చి నీకు చతుష్పాద బ్రహ్మ ఉపాసనలో ప్రథమ పాదం నేర్పుతానని అంది. పాదం అంటే నాలుగో వంతు. ప్రథమ పాదంలో 4 భాగాలున్నాయి, అందువల్ల చతుష్పాద పాదం అంటారు. సత్యకామ తాను సిద్ధమే అన్నాడు. వాయువు 4 దిక్కుల గురించి అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశలు చెప్పి దానికి పేరు ప్రకాశవాన్ నామం అంది. ఆ ఉపాసన చేసిన వ్యక్తి ఇక్కడ పేరు పొందుతాడు, పరలోకంలో ప్రకాశించే లోకాలకు అంటే స్వర్గలోకాలకు వెళ్తాడు అని చెప్పింది. రెండో పాదం అగ్ని చెప్తుంది. అవి భూలోక, భువర్లోక, సువర్లోకాలు, సముద్రం. దానికి పేరు అనంతవాన్, ఫలం కూడా అనంతంగా ఉంటుంది. మూడో పాదం హంస చెప్తుంది. హంస అంటే సూర్యదేవతగా తీసుకోవాలని అంటారు శంకరాచార్యుల వారు. సూర్యుడు చెప్పిన 4 కళలు అగ్ని, సూర్యుడు, చంద్రుడు, విద్యుత్తు, అన్నీ జ్యోతులు కాబట్టి దీని పేరు జ్యోతిష్మాన్. ఈ ఉపాసకుడు పేరు ప్రఖ్యాతులు పొంది జీవితంలో ఒక వెలుగు వెలుగుతాడు. నాలుగో పాదం మద్గుహు అంటే జలపక్షి చెప్తుంది. తక్కిన 3 దేవతలు కాబట్టి ఈ జలపక్షిని కూడా దేవతగా తీసుకోవాలంటారు శంకరుల వారు. ఏ దేవత అంటే ప్రాణదేవత. ఈ ప్రాణదేవత 4 ఆధ్యాత్మానికి చెందినవి చెప్పింది. అవి ప్రాణం, చక్షువు, శ్రోత్రం, మనసు. వీటికి పేరు ఆయతనవాన్. ఆయతనం అంటే ఆధారం. మన జీవితం ఈ 4 కళల వల్ల నడుస్తుంది. ఈ చతుష్పాద బ్రహ్మ ఉపాసన ఉద్దేశం ఈశ్వరునికి భిన్నంగా ఏమీ లేదు, అధిదైవము ఈశ్వరుడే, ఆధ్యాత్మము ఈశ్వరుడే అని అర్థం. సత్యకామ జాబాల ఈ ఉపాసన ఎన్నాళ్ళో చేసి గురుకులానికి ఆవులను తోలుకుని వెళ్ళాడు. ఆచార్యుడు హరిద్రుముడు అతని ముఖంలో బ్రహ్మవర్చస్సు చూశాడు. బ్రహ్మ విద్య నేర్చుకున్నట్టు నీ ముఖం ప్రకాశవంతంగా ఉంది. బ్రహ్మ విద్య అంటే నిర్గుణ బ్రహ్మ జ్ఞానం కాదు, సగుణ బ్రహ్మ ఉపాసన అని అర్థం చేసుకోవాలి. గురువుకి ఎలా తెలిసింది? శిష్యుని రూపంలో ప్రశాంతత, ప్రసన్నత గోచరిస్తున్నాయి. ఎవరు నేర్పారు నీకు అని అడిగాడు. మనుషులు కాని వాళ్ళు నేర్పారు, కానీ వాళ్ళు అలా వచ్చి ఇలా చెప్పి అలా మాయమయ్యారు. నేను సరిగా నేర్చుకోలేదు, గురు శుశ్రూష చేసి నేర్చుకోలేదు కాబట్టి ఓ గురువా, నేను మళ్ళీ మీ ద్వారా నేర్చుకోవాలి అన్నాడు.
ఆచార్య దైవ విద్యా విదిత సాదిష్టం ప్రాపతి. చాలా అందమైన వాక్యం, చాలా ముఖ్యమైనది కూడా. ఏ జ్ఞానమైనా గురుముఖత నేర్చుకుంటేనే, అది కూడా శ్రద్ధగా నేర్చుకుంటేనే అది రాణిస్తుంది. లౌకిక జ్ఞానం విషయంలో కొంత సడలింపు ఉండవచ్చేమో కానీ ఆధ్యాత్మిక విషయంలో గురువు ఉండి తీరాలి. స్వంతంగా చదివి నేర్చుకుంటే వచ్చేది కేవలం పరిజ్ఞానమే. అందుకని గురువుని మళ్ళీ చెప్పమన్నాడు. గురువు హరిద్రముడు ఒక్కటి కూడా వదలకుండా చతుష్కల విశిష్ట చతుష్పాద బ్రహ్మ ఉపాసన బోధ మళ్ళీ చేశాడు. దీన్ని సత్యకామ జాబాల ఉపాఖ్యానం అని కూడా అంటారు. దేవుని మీద ఉన్న శ్రద్ధ గురువు మీద ఉంటే తేలిగ్గా అర్థమవుతుంది. అంతేకాదు, గురువు చెప్పని అంశం కూడా తడుతుందని ఎవరో వ్యాఖ్యానం చేశారు. అందువల్ల మంచి గురువు ఉండి ఆ గురువు మీద శ్రద్ధ ఉంటే పూర్ణ ఫలం కలుగుతుంది అని ఈ కథ ద్వారా మనకి అర్థమవుతుంది.